కాకినాడ జగన్నాథపురం ఎఫెక్స్ హైస్కూల్లో డైరెక్టర్ యంఏ బేగం ఆధ్వర్యంలో పేద ముస్లిం సోదరులకు రంజాన్ కానుకగా దుస్తులు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
నగరంలో స్థానిక జగన్నాథపురంలో గల ఎఫెక్స్ హైస్కూల్ ఆవరణలో స్కూల్ డైరెక్టర్ యంఏ బేగం ఆధ్వర్యంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని పేద ముస్లింలకు రంజాన్ కానుకగా దుస్తులు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొని పేద ముస్లింలకు దుస్తులు, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ పండుగలో తనతో పాటు పేద ముస్లింలు కూడా జరుపుకోవాలని మంచి ఉద్దేశంతో ఎంఏ బేగం రంజాన్ కానుకగా పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమన్నారు. ముస్లింలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే తక్షణమే పరిష్కరించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ముస్లిం అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎఫెక్స్ హై స్కూల్లో డైరెక్టర్ ఎంఏ బేగం మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే రంజాన్ మాసం సందర్భంగా సుమారు వంద మంది నిరుపేదలకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ఇటువంటి సేవా కార్యక్రమాలు మరింత విస్తృత పరుస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ సెల్ నాయకులు ఎంఏ తాజుద్దీన్ ఖాన్, అన్సర్, గిరిధర్, రహీం, ఖాదర్, అలీఖాన్, ఎఫెక్స్ సిబ్బంది శివ, మల్లిక మల్లిక ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చాను పెద్ద వచ్చాను. వచ్చామ్మా. సార్ మీ దగ్గర ఉన్నా సార్. మేడం పైన అయితే వద్దు. ఓకే, లైటింగ్ తేడా. ఓకే
మళ్ళీ నేను వెనకాల నుంచి తిడతారు, నేను ఇస్తాను.
సార్. అలా అమ్మ ఎలా చూడమ్మా తల్లి. అన్నా
సార్ ఒకసారి మీరు చూడండి సార్. వచ్చేయండి అమ్మ, వచ్చేయండి.
తీసుకో.
వచ్చేయమ్మ, వచ్చేయండి.
ఐదు రెండు మంది, ఒక ఐదు రెండు మంది ఉన్నాయి. గ్రూప్ పెడతాను, ఒక ఐదు నుంచి మంది.
ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి రంజాన్ సందర్భంగా మన బేగ్ గారు ఏదైతే ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరు పండగ చేసుకోవాలని ఒక ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు ఇందులో. ఆ పేదవాళ్ళు కూడా పండగ చేసుకోవాలి అని పెద్ద మనసుతో బేగు మీ అందరికీ ఈ సరుకులు ఇస్తున్నందుకు నా తరపున, ప్రభుత్వం తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఇటువంటి అన్నీ కూడా రంజాన్ మాసంలో రంజాన్ తోఫా మనం ఇచ్చేవాళ్ళం, గుర్తుందా? ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు రంజాన్ తోఫా మన ప్రభుత్వం ఇచ్చేది. సరే, ఇప్పుడు వచ్చింది మన ప్రభుత్వం కొత్తగా. ఇప్పుడు ఈ కొత్తగా రంజాన్ మాసం వచ్చింది, నెక్స్ట్ అయినా ఇస్తారు. అయితే మీరందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరే పెన్షన్ విషయం కానీ, ఇల్లుల విషయం కానీ, ఇంకోటి ఏదన్నప్పుడు కూడా, ఏ అవసరాలు ఉన్నప్పుడు కూడా మీ ఎమ్మెల్యే కొండబాబు మీకు ఎప్పుడు అండగా ఉంటాడు. ఏ అవసరం ఉన్నా నా దగ్గర రావాలని సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మరొకసారి మీ అందరి తరపున, మీ కుటుంబాల తరపున, నా తరపున, ప్రభుత్వం తరపున బేగ్ ఈరోజు ఎంత మంచి కార్యక్రమం చేసినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.